Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 8వ వచనము. సత్యమును బట్టి వారి క్రియ ఫలములను వారికిచ్చును, వారిలో నిత్యము నిబంధన చేయుదును. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడ, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మదేవునిగా ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుచున్నారు. నీ క్రియలను బట్టి నీకు ఫలము దొరుకుతుందని, అనగా నీ ఉదయకాల సమయంలో నీ దైనందిన జీవితంలో నీవు చేస్తున్న పనులను బట్టి, అనగా నీవు తలంచుతున్న తలంపులను బట్టి, నీవు చూస్తున్న చూపులను బట్టి, నీవు వింటున్న వినికిడిని బట్టి, నువ్వు మాట్లాడుతున్న మాటలను బట్టి, నువ్వు చేస్తున్న పనులను బట్టి, నీవు నడుస్తున్న నడకలను బట్టి ఆయన నీకు ఫలాలు ఇస్తానంటున్నాడు. అవును, ఇవి నీ దినచర్యలో ఉన్న క్రియలు కదా. మరి నీ తలంపులు, నీ చూపులు, నీ వినికిడి, నీ మాటలు, నీ పనులు, నీ నడక ఏ విధముగా ఉన్నది? అయితే నీ క్రియలు ఆయనకి ఇష్టమై ఉంటే క్రియలకు తగ్గ ఫలాన్ని ఆయన ఇస్తానని మాట్లాడుతున్నారు కదా. క్రియలు అనగా పనులు. అవును, మరి ఉదయకాల సమయం నుండి రాత్రి విశ్రమించే సమయం వరకు నువ్వు ఏ విధముగా తలంచుతున్నావు, ఏ విధముగా మాట్లాడుతున్నావు, ఏ విధముగా చూచుతున్నావు, ఏ విధముగా నడుచుతున్నావు, ఏ విధముగా వింటున్నావు, ఏ విధంగా మాట్లాడుతున్నావు? ఆయన వింటున్నాడు కదా. యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం జరుగుతుంది కదా. ఆయన నిన్ను చూస్తున్నాడు కదా. ఆయన నీ మాటలు వింటూ ఉన్నాడు కదా. అయితే నీ క్రియలు నువ్వు సరిచేసుకో. మరి ఆయనకు నచ్చిన క్రియలను బట్టి నువ్వు జీవించగలిగితే నిన్ను మంచి ఫలములు ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని ఈ దినం వాగ్దానము ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలనైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానము చూచిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.